హాయ్ అండి అందరికీ. మేమైతే కనుక పాతాళ గంగకి అయితే వచ్చాము కదా. ఇక్కడైతే కనుక ఈ గంగమ్మ తల్లి విగ్రహం అయితే ఉంది. ముందుగా అయితే ఇక్కడైతే టెంకాయ కొట్టి అక్కడి నుంచి నీళ్ళల్లో అయితే దీపాలు వదిలిపెట్టనీకైతే వెళ్తున్నారు. చూడండి, ఈ అమ్మాయి వచ్చేసి మా కోడలు. ఈ అమ్మాయి పసుపు కుంకుమ నీళ్ళల్లో వేసి దీపాలు అయితే వదులుతుంది. చూడండి, ఇలా అయితే చేస్తే చాలా మంచిదంట ఇక్కడ. అందుకనేసి అని మేమైతే తీసుకొని ఇక్కడైతే ఇలా వదిలిపెడుతున్నాము గంగమ్మకి. మేమైతే ఇక్కడ దిగేదానికైతే కనుక ఇంత దూరం వచ్చి దిగేదానికైతే చాలా మాకు కాళ్ళ నొప్పులు అయితే వచ్చినాయి. దిగలేక దిగలేక అయితే చాలా కష్టపడ్డాము. ఇంకా ఈ అమ్మాయి అయితే ఇంకా రెండో కోడలు, ఈ అమ్మాయి కూడా అలాగే చేస్తుంది. టెంకాయ అయితే కొట్టింది, ఇప్పుడైతే దీపాలు అయితే పెడుతుంది ఈ అమ్మాయి కూడా. చూసారా, వదిలిపెట్టి ఇంకైతే మొక్కుతుంది చూడండి. మేమందరం బాగుండాలి, చల్లగా ఉండాలి, అందరినీ చల్లగా చూడు తల్లి గంగమ్మ తల్లి అని మొక్కుతుంది. నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. మీరు కూడా శ్రీశైలం వెళ్తే ఇలా అయితే చేయండి అందరూ. మీకు మీకు కూడా అంత మంచి జరగాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని, గంగమ్మ తల్లిని.